హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది నిన్నటి ఈవినింగ్ బ్లాగ్ అండి. ఈవినింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. Around 4:30 to night dinner recipes వరకు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్యనైతే అస్సలు హెల్త్ బాగుండట్లేదండి. ఏమైంది ఏంటనేది మీకు వీడియో మధ్యలో చెప్తాను. వీడియో అయితే పూర్తి దాకా చూడండి. అరౌండ్ 5 కూడా 5 4:45 అయిందండి. ఈరోజు అయితే అమావాస్య కదా. మేము అమావాస్యకైతే మొత్తం అంతా క్లీన్ చేసి పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఫోటోలు అంతా క్లీన్ చేసి ధూపము అవన్నీ వేసేసుకుంటాను. అంటే లైక్ ఒక పండగలాగా చేసుకుంటామన్నమాట నేను. సో ఇంకా ఒకటే రోజు అయితే అంత పని కాదని చెప్పేసి ముందు రోజే నేను అంత మ్యాక్సిమం పని అయితే చేసి పెట్టుకుంటాను అనమాట. స్టెప్స్ క్లీన్ చేయడము, పార్కింగ్ ఏరియా క్లీన్ చేయడము అంతా చేసి పెట్టుకుంటాను. ఇంక ఇంటి ముందర ముగ్గులు కూడా నిన్న ఈవినింగే వేసేసానండి. ఇంకా మా పాప అయితే నీళ్లు కనిపించినా మట్టి కనిపించినా ఆ పిల్లకి భలే ఆనందం అనమాట. పోయి ఆడుకుంటూ ఉంటుంది. ఇంక హాలిడే కాబట్టి పిల్లలు కూడా కూర్చొని బయట ఆడుకుంటున్నారనమాట. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నిన్న గురువారం కదండి, మా దగ్గర మార్కెట్ జరుగుతుంది, వెజిటేబుల్ మార్కెట్. వెజిటేబుల్స్కి వెళ్ళాలి అని చెప్పేసి ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేసేసాను. బాగా ఆకలేస్తుంటే ఇంట్లో ఏమీ లేకుండే అనమాట. చూస్తే ఇడ్లీలు ఉన్నాయి పొద్దున్న చేసిండేటివి. ఇంకా దాన్ని కొంచెం పోపు వేసుకొని తిందాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదనమాట. కొంచెం చక్కెర వేసుకొని తిన్నాను. నాకు చక్కెర వేసుకొని ఇడ్లీ తినడం అంటే భలే ఇష్టం అనమాట. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత అదే మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చాను. కూరగాయలు అయితే మళ్ళీ రేటు పెరిగాయండి. ఒక టమాటో తగ్గింది కానీ మిగతా అన్ని రేట్లు పెరిగాయి అనమాట. ఇంకా టకటక మళ్ళీ పిల్లలకి ఆకలేసేస్తుందని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చాను. ఈ మధ్యన అస్సలు హెల్త్ బాగాలేదండి. నిన్నైతే మార్నింగ్ నుంచి అస్సలు బాగాలేదన్నమాట నాకైతే. అసలు కళ్ళు తిరిగినట్టు అయిపోవడము, కాళ్ళు చేతులు లాగడము, చాలా వీక్గా అనిపించింది అనమాట. ఈ మధ్యన రెగ్యులర్గా అట్లా అనిపిస్తూ ఉందండి. మా వారిని అడిగితే మేబీ ఐరన్ డెఫిషియన్సీ కానీ కాల్షియం డెఫిషియన్సీ కానీ ఉండిండొచ్చు, కొంచెం ఫుడ్ బాగా మంచిగా తిను, ఇంకా అలాగే ఉంటే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్దాము అని చెప్పారనమాట. ఇది చూసారా, ప్యాన్ కొత్తది తీసుకున్నాను అనమాట. నేను మొన్న చెప్పాను కదా ప్రెస్టేజ్లో నేను పాత సామాన్లు వేసి కొత్త ఐటమ్ అయితే ఒకటి తీసుకొచ్చుకున్నాను అని. ఇది ఫ్రై ప్యాన్ అయితే తీసుకున్నానండి. ఫ్రై ప్యాన్ లేనందుకు ఏమన్నా వేయించుకోవాలి అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈరోజైతే మునగాకు పౌడర్ అయితే చేసి చూపిస్తాను మీకు. అలా అన్నారా మా వారైతే. నాకు మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు ఏవేవో ట్యాబ్లెట్స్, సిరప్స్ అవన్నీ ఇస్తారు కదా, ఆ డాక్టర్లకు పెట్టే డబ్బులు ఏదో మనం హెల్త్కి మంచిగా తింటే సరిపోతుందిలే అని చెప్పేసి కొంచెం నాకు డైట్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలనుకున్నాను అనమాట.
ఇప్పుడైతే కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు అయితే వేసి సిమ్లో దోరగా వేయించుకున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి మళ్ళీ ఒకసారి బాగా రోస్ట్ చేసుకున్నాను అనమాట. చూసారా, కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇలా ఇలా వేగితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నిజంగా అండి, ఇప్పుడు ఏజ్కి సంబంధం లేకోకుండా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. మేబీ మనం తినే ఫుడ్, అదే మన ఫుడ్ హ్యాబిట్స్, మనము మన వే ఆఫ్ లివింగ్ దాన్ని బట్టి కూడా హెల్త్ ఇష్యూస్ వస్తుండొచ్చు. ఇప్పుడు మనకు టేస్ట్కి తగ్గట్టు, అంటే స్పైసీకి తగ్గట్టు ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేయించుకున్నాను అనమాట, క్రిస్పీగా అయ్యేలాగా. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని నీట్గా మునగాకు కరివేపాకు అయితే పొద్దున్నే నీట్గా వాష్ చేసేసుకొని పూర్తిగా డ్రై అయ్యే వరకు ఆరబెట్టేసుకున్నానండి. అది వేసేసి బాగా క్రిస్పీగా అయ్యే వరకు సిమ్లో వేంపుకోవాలన్నమాట. ఇది కూడా వేయించి పళ్ళెంలోకి అయితే వేసేసుకోవాలి. అందుకే అనిపించింది అనమాట నాకు, సరే నా సెల్ఫ్ కేరింగ్ కూడా తీసుకోవాలి, ఇప్పుడే ఇంత హెల్త్ ఇష్యూస్ అయితే ఇంకా ఫ్యూచర్లో కనీసం మన పనులు మనం చేసుకునే లాగన్నా ఉండాలి కదా. ఇలాగే అయిపోతే మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడిపోతారు, మా వారు ఇబ్బంది పడిపోతారు. సో మనం కూడా కొంచెం హెల్త్ పరంగా జాగ్రత్తగా తీసుకోవాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. చూడండి, ఇవైతే ఏంపుకున్నాం కదా, చల్లారి పెట్టుకోవడానికి పక్కకైతే పెట్టేశాను. ఈ లోపల నేను ఈరోజు ఒకటి మంచిగా కమ్మటి పచ్చడి అయితే చూపిస్తానండి. దోసకాయ టమాటో పచ్చడి అయితే చేసి చూపిస్తాను మీకు. అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని స్పైసీనెస్కి తగ్గట్టు నేనైతే ఒక 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను అనమాట. వెంటనే మూత పెట్టేశాను, లేకపోతే చిట్లుతాయి కదా, పేలుతాయి కదా. సో నాకు భయం అనమాట పచ్చిమిరపకాయలు నూనెలో వేయాలంటే. వెంటనే మూత పెట్టేశాను. చూడండి, ఇగో మూత అడ్డం పెట్టేసుకొని దోసకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. నేను ఒక మీడియం సైజ్ దోసకాయ అయితే వేసానండి. నీట్గా గింజలు తీసేసి వేసి బాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గిస్తే ఆ లోపల దోసకాయ ముక్కలు అయితే మెత్తగా అయిపోతాయి. టమాటో మగ్గడానికి పెద్దగా టైం పట్టదు కాబట్టి టమాటాలు కూడా వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు, కొంచెం జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి రబ్బలు అయితే వేసి మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు సిమ్లో మగ్గించుకోవాలన్నమాట. ఇది మగ్గే లోపల మనం ఇందాక వేయించుకున్న మునగాకులు కూడా మునగాకులను అయితే పౌడర్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు మనం వేయించుకున్న పప్పులు ఉంటాయి కదా, అవి వేసి పౌడర్ కింద అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ దాంట్లోకి ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం అదే టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పు, ఒక 2 రెబ్బలు చింతపండు అయితే వేసి బరకగా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట పౌడర్ లాగా.
ఇప్పుడు మునగాకైతే వేసి పౌడర్ చేయడానికి పోతే అది పౌడర్ కాలేదన్నమాట. మళ్ళీ మునగాకంతా పక్కకు తీసి పెట్టి పప్పులు అదే పౌడర్ పక్కకు తీసి ఇప్పుడు ఓన్లీ మునగాకనైతే పౌడర్ చేసేసాను. ఇప్పుడు ఆ పౌడర్ అయిపోయిన మునగాకులోకి ముందరగా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి కూడా వేసి మళ్ళీ ఒక్కసారి అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. నిజంగా మునగాకులోనూ కరివేపాకులోనూ మంచిగా ఐరన్ అవన్నీ ఉంటాయి అన్నారు కదా. సో రోజు కొంచెం ఈ పౌడర్ని మనము డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. కరివేపాకు తింటే కళ్ళకి వాటికి కూడా మంచిది అని చెప్తారు కదా. సో ఇలా పౌడర్ చేసి పెట్టుకొని టిఫిన్స్లోకి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నిజంగా అరోమా అయితే చాలా బాగుందండి. చాలా మంచిది కూడా కదా మునగాకు పౌడరు, కరివేపాకు పౌడర్ మనకు కానీ పిల్లలకి కానీ. సపరేట్గా కూరల్లోకి వాటిల్లోకి వేస్తే తినరు కాబట్టి ఇలా పొడి చేసి పెట్టి దోశల్లోకి ఇడ్లీలోకి అట్లా పైన చల్లించి నెయ్యి వేసి ఇచ్చినామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మునగాకు పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంక ఈ లోపల మనకు దోసకాయ టమాటా ముక్కలు కూడా మెదిగిపోయాయి అన్నమాట. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇవి వేడిగా ఉన్నప్పుడైతే చేయకూడదండి మిక్సీకి, పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే ముఖం మీదకే చిట్లిపోతుంది అనమాట వేడిగా ఉన్నప్పుడైతే. ఇంకా మిక్సీ గిన్నెలోకి సరిపడా కల్లుప్పు అయితే వేసేసుకుంటున్నాను. నిజంగా పచ్చళ్ళలోకి మనకు టేబుల్ సాల్ట్ కంటే కల్లుప్పే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీల పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. అచ్చం టమాటా దోసకాయ ముక్కలు ఒక్కటే వేసుకుంటే పులుపు ఎక్కువ అయిపోతుందని నేను టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి పల్లీల పౌడర్ అయితే వేసాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలు అయితే ఇంకా వేరే పప్పు కానీ కూర కానీ ఏమీ అడగలేదు, ఉట్టి పచ్చడి పొడి వేసుకొని తిన్నారనమాట. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇగో మా చిన్న పాప అయితే ఇగో పెన్సిల్ తీసుకొని గోడలంతా గీసి పెడుతుంది అనమాట. పెయింట్ వేపి అంటే మా వారు ఉండి ఆ పిల్లలు పెద్దగా అయిన తర్వాత పెయింట్ వేపిద్దాము అని చెప్పారు.